Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో మనమైతే ఉన్నాము బాలాజీ సాయి మణికంఠ. అండ్ మనమైతే వీరి దగ్గర నుంచి చాలా వీడియోస్ చాలా వీడియోస్ అయితే రిలీజ్ చేశాము. అండ్ కొత్తగా డిజైన్స్ వచ్చినాయి చూడండి చూడండి ఒక్క లుక్ అయితే వేసేయండి బాబో. ఎన్ని రకాలు ఎన్ని రకాల డిస్ప్లే అయితే మామూలుగా లేదు. వీటన్నిటికి సంబంధించి ఫుల్ కలెక్షను, ఇంకా ఇవే కాకుండా ఇంకా ఇంకా కలెక్షన్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటే లంగా ఓణీలు కూడా మీకు ఫుల్ స్టాక్ అందుబాటులో ఉంటుందన్నమాట. Vaishnavi wholesale cloth market and shop number ముప్పై ఒకటి. అండ్ మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. Cotton saris, daily wear saris, fancy saris, georgette saris, పట్టు శారీస్, లంగా ఓణీలు అండ్ లోపల లంగాలు, జాకెట్ ముక్కలు ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. వీడియో
ఆ, నమస్తే అండి, మాది బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. వైష్ణవి కాంప్లెక్స్, కాకాన్ రోడ్డు, ఆ, బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి. మన దగ్గర అన్ని రకాలు ప్రత్యేకత హోల్సేల్ రేట్లు అండి. మీరు రావాలి కొనాలి అంటే బాలాజీ సాయి మణికంఠలోనే రావాలండి. మీకు అన్ని ఐటమ్స్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఏష్ అని
ఏఎస్ బ్రాండెడ్ మనకి అర్పిత అనమాట.
అంత అండి, కాటన్ అండి.
కాటన్
కేవలం వచ్చి మీకు మూడు వందలు అండి, రూపాయి తక్కువ.
రూపాయి తక్కువ మూడు వందలు. అండ్ వీటిలో ఏంటంటే మీరు ఒక ప్రత్యేకత, రూపాయి తక్కువ మూడు వందలు మనకి చీరా జాకెట్, చీరా జాకెట్ అనమాట.
అవును, చీర జాకెట్ అండి. ఐదున్నర మీటర్ వస్తుందండి క్వాలిటీ కూడా. అన్ని ఐదు మీరు మా దగ్గర కొలుసుకోండి చీర, ఐదున్నర మీటర్ ఉంటేనే తీసుకోండి, లేకపోతే ఇక్కడ పడేసి వెళ్ళిపోవచ్చు అన్నమాట.
Okay okay full guarantee item.
Full guarantee item.
And మనకి వచ్చేసరికి ఇప్పుడు ఇవి మన దగ్గర ఎలా తీసుకోవాలని ఎలా తీసుకోవాలండి?
మీకు ఎన్నైనా ఇస్తామండి, ఒక హోల్సేల్ రేటు మీకు చెప్పేది.
ఎన్నైనా ఇస్తారు.
ఒక రెండు మూడు కావాలంటే మా కొట్టుకాడికి వస్తే మేము చెప్తాం.
ఓకే.
అది కేవలం ఇది ఓన్లీ హోల్సేల్ రేటు మాత్రమే, అంతా wholesale. ఇదిగోండి ఇదిగోండి
So all colours and అన్ని రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఇలా మనకి ఫోటో వస్తుంది and catalogue collection and mixed designs ఉంటాయి. మామూలుగా ఇవి బ్యాగ్ రూపంలో అయితే మనకి బ్యాగ్ ఎన్ని వస్తాయి?
ముప్పై చీరలు అండి బ్యాగ్.
ఆ బ్యాగ్ కూడా ఒకసారి చూపిద్దాము.
ఆ ముప్పై చీరలు కొంటే బ్యాగ్ ఫ్రీ అండి.
ఇలా మనకి వచ్చేసరికి కాటన్ జూట్ బ్యాగ్లో అయితే వస్తాయి అనమాట. ముప్పై చీరల bag, pure A S Arpita branded cotton saris రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ముప్పై అనమాట.
అవునండి,
ఒకటి రెండు ఇవ్వరని ఏం లేదండి, మీరు ఒకసారి అయితే ఫోన్ చేయండి. చీర విత్ జాకెట్ ముప్పై ముప్పై రకాల డిజైన్స్, ముప్పై రకాల.
ముప్పై డిజైన్లు అండి.
మీకు పది కావాలా తీసుకోవచ్చు, ఇరవై కావాలా తీసుకోవచ్చు, పదిహేను కావాలా తీసుకోవచ్చు, ముప్పై కావాలా తీసుకోవచ్చు అనమాట. ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. బాలాజీ సాయి మణికంఠ మన Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ ముప్పై ఒకటి. అండ్ మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. ఫోన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. ముప్పై ముప్పై రకాల రంగులండి, అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ అనమాట. ప్యూర్ కాటన్ చీర విత్ జాకెట్. అండ్ మనకి వచ్చేసరికి అంటే వాష్ చేసిన ఉతుకులు పడినా కూడా మీకు ఇబ్బంది ఏం లేదు. అండ్ కలర్ గ్యారంటీ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అండ్ వేరే కలెక్షన్ అయితే చూద్దాము.
ఇదిగోండి, ఇది ప్రత్యేకత అండి. మా బాలాజీ సాయి మణి బాలాజీ సాయి మణి కూడా ప్రత్యేక ఐక్యత ఐటమ్ అండి. ఇది మీకు చాలా బాగుంటుంది.
ఐటమ్ అనమాట.
మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు పడిద్దండి. చీర జాకెట్ వస్తుందండి. గీతా గోవింద్ అంటారు దీన్ని. ఇదిగోండి గీతా గోవింద్ అని ముప్పై చీరల బ్యాగ్ అండి. ఇది కూడా ముప్పై చీరల బ్యాగు, ముప్పై డిజైన్లు అండి. అంటే ఒక్కొక్క డిజైన్ రెండు రెండు కలర్స్, పదిహేను డిజైన్లు, ముప్పై చీరలు వస్తాయి. మీకు ఈ ముప్పై చీరలు కొంటే ఈ బ్యాగ్ ఫ్రీ అండి.
ఇది కూడా బ్యాగ్ రూపంలోనే వస్తుందా?
ఇది బ్యాగ్ రూపాయలు వస్తే చాలా బాగుంటుందండి ఐటమ్.
ముప్పై అయితే ఉంటాయి అన్నమాట.
సూపర్గా ఉంటుంది. కాయ కాయ లాభం వస్తుంది అమ్ముకునే వాళ్ళకి.
ఇలా మనకి కాయకి కాయ లాభము, సీజే కాటన్ అంటారు.
సీజే కాటన్
అండ్ ఇవన్నీ కూడా బ్రాండెడ్లో అనమాట. వీటికి కూడా మనకి చీర జాకెట్ అయితే ఉంటుంది. ఇదిగోండి మనకి చీర జాకెట్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి బ్లౌజు, ఇదిగోండి బ్లౌజు. అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
అన్ని అన్ని డిజైన్లు కూడా బాగుంటాయండి. ఇదిగోండి ఇదిగోండి,
చూపిద్దాం కలర్స్.
అసలు ఏది ఏది చూడక్కర్లేదండి, నెంబర్ వన్ ఉంటుంది శారీ మనకు.
సీజే కాటను
మీరు వాడితే మళ్ళీ మా షాప్ ఎత్తుక్కొని వస్తారన్నమాట. ఫలాని బాలాజీ సాయి మణికంఠ ఎక్కడుంది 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 గుంటూరులోని రావాలి మళ్ళీ మీరు.
ఎటుకు
అంత బాగుంటుంది ఐటమ్.
మూడు వందల పాతిక రూపాయలు చీర జాకెట్.
ఆ మూడు వందల పాతి రూపాయలు అండి. బయట బయట మీకు నాలుగు వందల ఇరవై రూపాయలు ఉందండి ఇది ఐటమ్. కొంతమంది ఇగోండి ఇది చూసుకొని కొనుక్కోండి గీతా గోవిందని, కొన్ని దీంట్లో డూప్లికేట్ వస్తాయన్నమాట. అట్లా కాదన్నమాట. ఇగోండి ఫోటో మీద ఉంటుంది, చీర మీద ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది ఐటమ్. ఇదిగోండి ముప్పై చీరలు ముప్పై బాక్సులు.
వీటిలో కూడా అంతే అనమాట. మనకి ముప్పై ముప్పై రకాల కలర్స్, ముప్పై రకాల డిజైన్స్ అనమాట. బాలాజీ సాయి మణికంఠ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ ముప్పై ఒకటి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ చూసారు కదా, మంచి మంచి కలర్స్ చాలా బాగున్నాయి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ కలర్స్ కి కలర్స్. ఇలాంటి ఒక బ్యాగ్ పెట్టుకుని మీరు చక్కగా అమ్మగాని పెట్టుకున్నారు అనుకోండి, కస్టమర్లు ఎక్కువ మంది కనబడుతూ ఉంటారు. ఇందాకటి బ్యాగ్ వచ్చేసరికి మనకి రెండు వందల తొంభై తొమ్మిది ఇంటూ ముప్పై అయితే, ఇది వచ్చేసరికి మూడు వందల పాతిక ఇంటూ మనకి ముప్పై అనమాట. అలా అని చెప్పేసి మీరు ముప్పై తీసుకోవాలని కూడా మనమైతే ఎక్కువ ఏం చెప్పట్లేదు. మీకు పది కావాలన్నా తీసుకోండి, ఇరవై కావాలన్నా తీసుకోండి, ముప్పై కావాలన్నా తీసుకోండి. ఒకటి రెండు కావాలనుకునే వాళ్ళు మీరు షాపుని విజిట్ చేస్తే మీకు చక్కగా అయితే అవి కూడా అలా కూడా ఇస్తారనమాట. ఆన్లైన్లో కూడా పంపిస్తారులేండి, కొంచెం ప్రైస్ అటు ఇటుగా ఉంటుంది, అదైతే కూడా గమనించండి. ప్రతి సారీకి ఇలా చక్కటి పోస్ట్ అండి, చూస్తున్నారు కదా, ఇలా చక్కటి పోస్ట్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చీర వచ్చేసరికి మనకి వెరీ వెరీ నైస్ అనమాట. పెద్ద బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసారు. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఫేస్ సిల్క్ అండి, సాటిన్ అండి. ఫేస్ సిల్క్లో సాటిన్ వస్తుంది. అంటే ఫేస్ సిల్క్ వేరు, సాటిన్ వేరు. ఇప్పుడు ఇది లేటెస్ట్ అండి, చాలా బాగుంటుందండి.
ఓకే,
రూపాయి తక్కువ ఐదు వందలు అండి. ఏ క్లాస్ కొంటే ఆరు కలర్స్ వస్తాయండి.
రూపాయి తక్కువ.
ఇది మీకు చెప్పేది హోల్సేల్ రేట్ అండి. రిటైల్ రేట్ వేరండి. మా షాప్ కాడికి వస్తే మేము చెప్తామండి.
ఓకే
ఒకటైనా ఇస్తాం, రెండైనా ఇస్తాం, నాలుగైనా ఇస్తాం. నాలుగు ఇస్తే ఆరు ఇచ్చినా హోల్సేల్ రేట్ మాట. రూపాయి తక్కువ ఐదు వందలు.
ఓకే ఓకే
క్వాలిటీ మటుకు చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది ఐటము. సరికొత్త ఐటమ్ మాట ఇది, చాలా బాగుంటుంది. ఉగాదికి రావాల్సింది ఇప్పుడు వచ్చినాయండి ఐటము, చాలా బాగుంటుంది. అంటే పేసిల్క్ అనేది వేరు, సాటిన్ పేసిల్క్ వేరండి.
అండ్ మనకి ఏంటంటే satin space silk fabric shine అవుతూ ఉంటుంది, బాగా షైన్ అవుతూ ఉంటుంది.
అవునండి.
అండ్ మనకి work blouse and cut border, hands కూడా మనకి వచ్చరికి బాగా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ మనకి వచ్చరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ శారీ కూడా మనకి ఇలా కట్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ షాప్ నెంబరు డీటెయిల్స్ అనేది నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మనకి ఇందులో నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది, బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది, మెరూన్ రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, కృష్ణ బ్లూ షేడ్ అవైలబిలిటీలో ఉంది, వంకాయ కలర్ అవైలబిలిటీలో ఉంది, మనకి బ్రిక్ కలర్ ఇటుకరాయ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. సో కలర్స్ అయితే ఎగ్దమ్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఏంటండి?
ఇది కూడా జై జీరుగని కంపెనీ అండి. ఇది ఏమన్నా చెన్నై సిల్క్ అంటే మోడల్ పేరు చెన్నై సిల్క్ అండి.
చెన్నై సిల్క్.
మాకు చెన్నై సిల్క్ అంటే అర్థమైంది. ఇది కంపెనీ అండి జైదీర్ అంటే. చీర ఐదున్నర మీటర్ వస్తుందండి, సపరేట్ బ్లౌజ్ అండి. ముప్పై చీర ఒక్కొక్క దాని రెండు రెండు నాలుగు నాలుగు కలర్స్ వస్తాయండి. ఇది కేవలం వచ్చి మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మనకు వచ్చరికి కింద ఇలా మనకి పట్టు జెరీ బార్డర్ వస్తుంది. శారీ మీదంతా కూడా ఇలా మనకి రీకో లైన్స్ అయితే వస్తాయి అనమాట. జెరీ లైన్స్, ఇలా రీకో లైన్స్ అయితే వస్తాయి. అండ్ వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. డిజైన్ కి మనకి ఇలా ఫోర్ ఫోర్ కలర్స్ చొప్పున చాలా కలర్స్ అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు లెమన్ ఎల్లో బ్లూ షేడ్, అలానే నెమలి పింఛం బ్లూ కలర్ కి మనకి మెరూన్ రెడ్, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం, మెహందీ గ్రీన్. అలానే మనకి చూడండి చూడండి రాయల్ బ్లూ పింక్ కలరు, అలానే మనకి లైట్ లావెండర్ కలర్ కి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. ఇది పర్పుల్ అండ్ లెమన్ ఎల్లో, ఈ కాంబినేషన్స్ అయితే ఎప్పుడు హిట్ ఏనండి. అలానే మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలానే light baby pink shade and red colour, అలానే గ్రే కలర్, ఇలా కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఒకసారి చూద్దామండి కంప్లీట్ గా ఓపెన్ పిక్ అయితే. చెన్నై సిల్క్ అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి రూపాయి తక్కువ నాలుగు వందలు.
సూపర్ ఉంటుందండి ఐటమ్ ఇది. ఓన్లీ హోల్సేల్ రేట్ అండి. మీకు అమ్ముకోవటానికి మా దగ్గర తీసుకెళ్ళి మీరు అమ్ముకొని కాయ కాయ సంపాదించాలండి. మాకంటే మీరు బాగుండాలండి. చక్కగా ఉంటుంది శారీ.
పళ్ళు, బ్లౌజ్ బార్డర్ కలరా, బార్డర్ కలరు.
ఇదిగోండి, ఇది పైట్ చెంగు అండి, ఇది బ్లౌజు.
చీరంతా మనకి ఇలా వస్తుంది.
అవునండి
ఇలా లైన్స్ కూడా వస్తాయి అన్నమాట. జస్ట్ మూడు వందలు నాలుగు వందల రూపాయలు.
అవునండి, రూపాయి తక్కువ నాలుగు వందలు అండి. ఇది కొత్త ఐటమ్ అండి, జాట్ పాట్ శారీ అని కొంత ఇదిగోండి లేస్ లాగా వస్తుంది, జాకెట్ వర్క్ వస్తుందండి శారీ అంతా. ఇది కేవలం వచ్చి మీకు ఐదు వందల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఆరు కలర్స్ వస్తాయండి, ముత్యాలలాగా ఉంటాయండి. ఐటమ్ మటుకు సూపర్గా ఉంటుంది అన్నమాట. మీకు అమ్ముకోవడానికి కాయ కాయ వస్తుంది.
Okay, and cut border and మనకి సిల్వర్ లే సిల్వర్ థ్రెడ్ వరకు అండ్ సీక్వెన్స్ వరకు అండ్ మనకి ప్యూర్ చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద అనమాట ఆల్ ఓవర్. అండ్ మనకి అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ కూడా ఉంటాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది and colour combination. And next వచ్చేసరికి సారీ కలర్ కూడా చూడండి, మనకి మనకి మంచి ఆరెంజ్ మనకి పీచ్ కలర్ మీద మనకి సిల్వర్ తో అండ్ మనకి కుందన్స్ తో అనమాట. అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful lavender colour అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో షేడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది, సిల్వర్ కి మనకి మెరూన్ రెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పీచ్ కలర్ కి వచ్చేసరికి మనకి వైన్ కలర్ కాంబినేషన్. ఆరు ఆరు రకాల కలర్స్ అనమాట. కట్ బార్డర్ తో చాలా అట్రాక్టబుల్ గా ఫ్యాన్సీ శారీస్, జాక్పాట్ చీరలు అనమాట. రేటు వింటే ఆశ్చర్యపోతారు, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చక్కగా మీకు ఎవరికి ఏ కలర్ కావాలి, ఏ కాంబినేషన్ కావాలి హ్యాపీగా అయితే బై చేసుకోండి. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. బాలాజీ సాయి మణికంఠ, షాప్ నెంబర్ ముప్పై ఒకటి, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఇది వెండి తీగలు అంటారండి, కొత్త ఐటమ్ అండి, చాలా బాగుంటుందండి. సిల్వర్ కోటింగ్ వస్తుందండి దీని మీదకి. మీకు ఇది కేవలం వచ్చి రూపాయి తక్కువ ఐదు వందలు అండి. సరికొత్త ఐటమ్ అండి. బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇట్లా మగ్గం వర్క్ వస్తుంది.
మగ్గం వర్క్ వస్తుంది.
చీర కూడా పెద్ద చీర అండి. మీకు హోల్సేల్గా అమ్ముకోవడానికి చాలా బాగుంటుందండి. సూపర్ ఐటమ్, ఆరు ఆరు రంగులండి.
దాంట్లోనే ఇదిగోండి మళ్ళీ గోల్డ్.
అండ్ వీటిలో ఫస్ట్ కలర్స్ చూపిద్దాము. సిల్వర్లో వచ్చేసరికి మనకి వైన్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీను, అండ్ తర్వాత వన్ వచ్చేసరికి మనకి రాణి పింక్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి maroon red and Krishna blue shade అనమాట. ఇవి వచ్చేసరికి వెండి తీగలు విత్ మనకి వచ్చేసరికి work blouse and cut border అయితే వచ్చింది కదా. అండ్ వీటిల్లోనే ఇప్పుడు మనకి వచ్చేసరికి గోల్డ్ కూడా ఉన్నాయి. గోల్డ్ కూడా ఒక లుక్ అయితే వేద్దాము.
ఇదిగోండి ఇదిగోండి
సేమ్ కలర్స్ అండి, కృష్ణ బ్లూ షేడు అండ్ మనకి వచ్చేసరికి మంచి మహారాణి మెరూన్ పింకు, సేమ్ కలర్స్ అండి, బాటిల్ గ్రీను, మెరూన్ రెడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ బ్లూ. అవే కలర్స్ మనకి వచ్చేసరికి గోల్డ్లో ఉన్నాయి, సేమ్ కలర్స్ మనకి సిల్వర్లో కూడా ఉన్నాయి. గోల్డ్ అయినా సిల్వర్ అయినా మీకు నచ్చిన ఏ శారీ అయినా తీసుకోండి, ఏ కలర్ అయినా తీసుకోండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
ఇది బాలాజీ కంపెనీదండి, బాగుంటుంది ఐటమ్.
బాలాజీ కంపెనీ ఐటమ్ బాగుంటుంది. అండ్ మనకి ప్రతి లైన్కి మనకి వెండి తీగలు అయితే ఇస్తారనమాట. ఇది ఇంత కూడా గోల్డ్ అండ్ కిందకి గోల్డ్ బార్డర్ వచ్చింది. ఇందులోనే సిల్వర్ సిల్వర్ బార్డర్ వచ్చింది. గోల్డ్ కావాలంటే గోల్డ్, సిల్వర్ కావాలంటే సిల్వర్ అనమాట అండి.
ఇదిగోండి ఇది బాలాజీ కంపెనీదండి, చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ఇట్లా స్టోన్స్ వస్తుందండి. ఇది వజ్ర బంగారు రజంతో తయారవుతుందండి. ఇది మీకు కేవలం వచ్చి ఇది కేవలం వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు అండి, రూపాయి తక్కువ. ఆరు కలర్స్ వస్తాయండి, సూపర్ ఉంటుందండి. చీర కూడా పెద్ద చీర వస్తుంది, ఆరున్నర మీటర్ వస్తుంది చీర జాకెట్.
ఆరున్నర మీటర్ వస్తుంది అమ్ముకుని.
క్వాలిటీ మటుకు చాలా బాగుంటుందండి అమ్ముకోవటానికి. ఇది చీర అమ్మితే మళ్ళీ మీరు మా షాప్ మీరు మా షాప్కి వస్తారు, వాళ్ళు మీ దగ్గర కొంటారండి. అంత సరికొత్త ఐటమ్ షిఫాన్ మాట. ఇది వాష్ఫుల్ ఐటమ్, చాలా బాగుంటుంది.
సో వీటిలో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి. పికాక్ గ్రీను, అలానే wine colour, black colour and one more వచ్చరికి బాటిల్ గ్రీను, అలానే మనకి రామా గ్రీను, అలానే మనకి నావీ బ్లూ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ మనకి చూడండి మల్టీ కలర్తో లీఫ్ ఇచ్చేసి అండ్ మనకి గోల్డ్ కలర్తో మనకి మంచి జస్ట్ ఒక పూస వరకు లాగా వచ్చిందనమాట. అండ్ సారీ మీదంతా కూడా ఇలా విస్కోస్ అయితే వచ్చినాయి. మంచి రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అండి. అమ్ముకునే వాళ్ళకి box item rough and tough washable అనమాట. ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలు.
అవునండి, రూపాయి తక్కువ. అసలు చూడక్కర్లేదండి, మీకు ఎన్ని చీరలు ఉన్నా కనుక్కోవచ్చు, అంత చక్కగా ఉంటుంది ఐటము.
ఓకే అండి.
ఏ క్లాస్కి ఉంటుంది. మీరు మన మా షాప్ కాడికి ఒక్కసారి రండి, మీరు మీరు లాభాలు మటుకు భలే తింటారు అన్నమాట. అంత బాగుంటుంది ఐటమ్. ఇది మీకు మార్కెట్లో ఐదు వందల రూపాయలు ఉందండి హోల్సేల్లోనే. ఆరు చీరలు కొంటే మూడు వందల రూపాయలు తేడా వస్తుంది. మన దగ్గరకు వచ్చి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఎన్ని బ్యాగులు కావాలంటే అన్ని బ్యాగులు ఉంటాయి.
ఓకే అండి.
కొత్త మధ్య దీన్ని వారణాసి పట్టు అంటారు, వన్ రామ్ గోల్డ్ అంటారు, పట్టు చీర అంటారు, ఇమిటేషన్ పట్టు అంటారు. ఎవరు ఒక్కొక్క కొట్టోళ్ళు ఒక్కొక్క పేరు పెడుతున్నారండి. ఇది మటుకు మనం ప్యూర్ వారణాసి పట్టు అండి, అంటే తయారు వారణాసి అండి, కాశీ దగ్గర వారణాసి. చాలా బాగుంటుందండి. మీది కేవలం వచ్చి మీకు ఇది ఐదు వందల రూపాయలు పడుతుందండి చీర, నాలుగు వందల తొంభై తొమ్మిది.
ఓకే, నాలుగు వందల తొంభై తొమ్మిది.
సూపర్ ఐటమ్ అండి, మీకు కాయ కాయ సంపాదించుకోవచ్చు. ఒక సరికొత్త ఐటమ్ అండి. దీంట్లో తక్కువ రేట్లో కూడా వచ్చింది కానండి, అది బాగోదండి. దీంట్లో నాలుగు వందలది ఉంది, మూడు వందల యాభై ఉంది. మా దగ్గర ఇది బాక్స్ ఐటమ్ అండి. ఇది కేవలం బాక్స్ వస్తుంది, చాలా బాగుంటుంది.
బాక్స్ వస్తుంది.
మీరు వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు మాట చీర, వెయ్యి రూపాయలు ఈజీగా నడిచిద్ది, చక్కగా ఉంటుంది.
ఓకే.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి మన దగ్గర. సరికొత్త బాలాజీ సాయి మణికంఠలో ప్రత్యేకత ఐటమ్ అన్నమాట ఇది, చాలా బాగుంటుంది.
ప్రత్యేకమైన ఐటమ్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అవునండి.
వారణాసి పట్టు ఒక చీర అయితే ఓపెన్ చేద్దాము. సో చూడండి, బార్డర్ ఎంత బిగ్ బార్డర్ వచ్చిందో, చాలా హైలైటెడ్గా అయితే ఉందన్నమాట. క్వాలిటీ కూడా చాలా మెత్తగా చాలా బాగుంది. వీటిలో ఇమిటేషన్స్ ఉంటాయి. వన్ ఆఫ్ the sorry అయితే మనం ఓపెన్ పిక్ అయితే చూద్దామండి. Really nice.
ఇది పైట్ చెంగు అండి, ఇది బ్లౌజ్.
బ్లౌజు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇదిగోండి, ఇది బ్లౌజు.
ఇది బ్లౌజు.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సరికొత్త ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే.
అంటే ఇది రన్నింగ్ ఐటమ్ అండి. చిల్లర కొట్లు సబ్బులు బిస్కెట్లు ఎట్లా సేల్స్ అయితే ఈ చీరలు బట్టల కొట్లు అట్లా సేల్స్ అన్నమాట. చాలా సరి చాలా బాగుంటుంది అన్నమాట. అమ్ముకునే వాళ్ళు ఎప్పుడు పది చీరలు ఉండాలి మీకు. చాలా బాగుంటుంది ఐటమ్. కొత్త ఐటమ్ అండి, ఇది కొత్త మోడల్ అండి, చాలా బాగుంటుందండి. గోదావరి గట్టు మీద శారీలు కట్టారండి. అదే శారీ వచ్చి మీకు కేవలం వచ్చి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి. ఓన్లీ సింగిల్ కలర్ అండి ఇది, చాలా బాగుంటుంది. దీన్ని హైలైట్ కలర్ అంటారు దీన్ని. మీకు అమ్ముకోవడానికి చాలా బాగుంటుంది.
సో మనకి వచ్చరికి పింక్ కలర్ అండ్ ఈ సారీ అసలు ఆ సినిమాలో అంటే హీరోయిన్ కట్టిన దగ్గర నుంచి మొత్తం అందరు కూడా ఈ సంక్రాంతికి వస్తున్నాం శారీస్ గోదావరి గట్టు శారీసే అనమాట. బయట కింద వచ్చరికి మనకి శారీకి కింద పాట్ అనేది మనకి అంత కంప్లీట్గా సాటిన్ అయితే వస్తుంది. ఈ సాటిన్ ఈ సిల్వర్ లైన్స్ మనకి వచ్చరికి అంటే ఏంటంటే వీటిలో అన్బ్రాండెడ్ కూడా ఉంటాయి. ఇలా చూడండి, ఇలా మనకి బ్రాండెడ్ స్టిక్కర్ కానీ డిజైన్ కానీ అంతా కూడా బ్రాండెడ్లో అనమాట మనం షేర్ చేస్తుంది. చాలా మెత్తగా ఉన్నాయి. జస్ట్ మీకు మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఎన్ని కావాలంటే మీరు అన్ని తీసుకోవచ్చు అనమాట. ఓన్లీ పింక్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
మూడు వందల రూపాయలు పడుతుందండి. చాలా బాగుంటుంది. ఇది సరికొత్త ఐటమ్ అన్నమాట, చాలా బాగుంటుంది. రోజా శారీస్ అని సరికొత్త ఐటమ్ అన్నమాట, చాలా బాగుంటుంది. మూడు వందల రూపాయలు తక్కువ.
ఓకే.
మీకు ఎన్ని కావాలంటే ఇప్పుడు పెట్టుబడులకు బాగా సేల్స్ ఉందండి. ఒక్కొక్కళ్ళు వచ్చి యాభై చీర, అరవై చీర పిడుగురాళ్ళ, దాచపల్లి, ఫిరంగిపురం, నరసరావుపేట వాళ్ళు వచ్చి బాగా కొనుక్కొని వెళ్తున్నారండి.
వీటికి కూడా సాటిన్ బార్డర్ వచ్చిందా?
సాటిన్ బార్డర్ వస్తుందండి. కేవలం మూడు వందల రూపాయలండి ఇది. మామూలుగా ఇది మీకు ఐదు నాలుగు వందల రూపాయలండి మామూలుగా అమ్మేది. మన కేవలం బాలాజీ సాయి మణికంఠలో రూపాయి తక్కువ మూడు వందలండి. దీంట్లో రెండు వందల యాభై రూపాయలు తక్కువ ఉందండి. అది మా షాప్ కాడికి వస్తే చూపిస్తామండి, వీడియో పెట్టాం. అది ఎందుకంటే క్వాలిటీ బాగోదు, డిజైన్లు బాగోవు. మూడు అది రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా అన్ని డిజైన్లు ఇవన్నీ
ఓకే. ఇవి మనకి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల
రెండు మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సాటిన్ పట్టా బార్డరు. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ వీటిల్లో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి మీరైతే. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. రోజా శారీస్ అంటారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. కొన్ని మనకి ప్లెయిన్ బార్డర్, కొన్ని మనకి డిజిటల్ బార్డరు అండ్ చీర విత్ జాకెట్. చీరలు పెద్ద పెద్దవి వస్తాయి అనమాట. అండ్ ఇలాంటి కలెక్షన్, ఇలాంటి డిజైన్స్ మీరు కావాలంటే మీరు బాలాజీ సాయి మణికంఠ అయితే విజిట్ చేయాలి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. స్వీట్ బాక్సులు
స్వీట్స్ తయారు చేసేలాగా బట్టలు కూడా అట్లా వచ్చినాయండి. ఎనిమిది అండి. ఇలా పెట్టెలో ఎనిమిది చీరలు వస్తాయండి. మీకు అమ్ముకోవడానికి వచ్చేపాటికి రెండు వందల పంతొమ్మిది రూపాయలండి.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు.
రెండు వందల పంతొమ్మిది, ఎనిమిది చీరలు, ఎనిమిది డిజైన్లు అండి.
ఎనిమిది ఎనిమిది రకాల రంగులు అయితే వస్తాయి అన్నమాట.
ఇవ్వండి ఇట్లా వస్తుంది క్యాట్లాగ్.
ఓకే.
క్యాట్లాగ్ మీకు కేవలం వచ్చి రెండు వందల పంతొమ్మిది రూపాయలు స్పెషల్ ఐటమ్ అండి. ఇది బాలాజీ సాయి మణికంఠ స్పెషల్ ఐటమ్. మీకు అమ్ముకోవడానికి కాయ కాయలా వస్తుందండి.
Special item.
మామూలుగా ఇది హోల్సేల్లోనే రెండు యాభై ఉంది, మనం రెండు పంతొమ్మిది పెట్టాం. అన్ని ఒక్కొక్క,
సో రియల్లీ నైస్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనమాట, చాలా బాగుంటాయి.
ఇదిగోండి, ఒక్కొక్క చీర ఒక్కొక్కటి. ఇదిగోండి,
ఓకే, చక్కగా ఎనిమిది ఇలా బాక్సులు రెండు మూడు వేసుకున్నారనుకోండి, పదహారు చీరలు కలవు. ఏ పదహారు పదహారు రకాలు ఉంటాయి, ఎనిమిది ఎనిమిది రకాలు ఉంటాయి కాబట్టి మిస్ కాకుండా రెండు వందల పంతొమ్మిది రూపాయలు.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు.